Tungabhadra నది నిశ్శబ్దంగా ప్రవహిస్తూ వేల సంవత్సరాల చరిత్రను తన ఒడిలో దాచుకుని ఉంది. Hampi శిథిలాల మధ్యగా ప్రవహించే ఈ నది కాలం కన్నా పాత రహస్యాలను తనతో తీసుకుపోతూ ఉంటుంది. కాని ఈ ప్రశాంత జలాల లోతుల్లో ఏమో ఒక అర్థం కాని విషయం దాగి ఉందని స్థానికులు చెబుతారు. వర్షాకాలం ముగిసిన తరువాత నీటి మట్టం తగ్గినప్పుడు నది అడుగున విచిత్రమైన ఆకారాలు కనిపిస్తాయని మత్స్యకారులు చెబుతారు. రాతితో చెక్కిన ముఖాలు, దేవతల ఆకృతులు, పాక్షికంగా మట్టిలో పాతుకుపోయిన విగ్రహాలు. నీరు మళ్లీ పెరిగినప్పుడు అవన్నీ మాయమవుతాయి. చాలామంది దీన్ని కేవలం ఒక పురాణం అని నిర్లక్ష్యం చేశారు. కాని ఒక సంవత్సరం వేసవిలో నీరు సాధారణం కంటే ఎక్కువగా తగ్గినప్పుడు ప్రజలు చూసిన దృశ్యం వారిని నిశ్శబ్దంలోకి నెట్టింది. నీటి అడుగున ఆశ్చర్యపరిచే రీతిలో చెక్కబడిన విగ్రహాలు కనిపించాయి. శివుడు, విష్ణువు, గణేశుడు, లక్ష్మీదేవి. ప్రతి విగ్రహం అద్భుతమైన నైపుణ్యంతో చెక్కబడింది. కొన్నివి నిలబడి ఉన్నాయి, మరికొన్నివి అర్ధంగా మట్టిలో పాతుకుపోయాయి. కాని వాటి ముఖాలు ప్రశాంతంగా ఉన్నాయి, కాలం తాకని శిల్పాల్లా. అయితే ఆ విగ్రహాలు యాదృచ్ఛికంగా పడిపోయిన రాళ్లు కావు. అవి ఒక సరళిలో ఉన్నాయి, పునాదిపై నిలబడి ఉన్నట్లుగా, ఒకప్పుడు గొప్ప ఆలయం అక్కడ నిలిచినట్లుగా కనిపించాయి. అప్పుడు ప్రశ్న వచ్చింది, ఈ విగ్రహాలు అక్కడికి ఎలా వచ్చాయి? ఒక పురాణం ప్రకారం 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం పతనం చెందినప్పుడు దాని ప్రజలు తమ దేవతల విగ్రహాలను రక్షించడానికి నిశ్చయించుకున్నారు. రాత్రి అంధకారంలో మంత్రాలు జపిస్తూ యజ్ఞపురోహితులు మరియు శిల్పులు ఆ విగ్రహాలను ఒక్కొక్కటిగా తుంగభద్ర నదిలో ముంచారని చెబుతారు. ఆ రోజు నుండి ఈ నది ఆ దేవతలకు శాశ్వత రక్షకురాలిగా మారింది. కాని కొంతమంది శాస్త్రవేత్తలు వేరే కథ చెబుతారు. వారి అభిప్రాయం ప్రకారం ఈ విగ్రహాలు విజయనగర కాలానికి ముందున్న ఒక ప్రాచీన ఆలయానికి చెందినవిగా ఉండవచ్చు. ఒక భారీ వరదతో ఆ ఆలయం మునిగి నది అడుగున పాతుకుపోయిందని వారు అంటున్నారు. ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి అనేక పరిశోధక బృందాలు ప్రయత్నించాయి. కాని ప్రతిసారీ ఏదో విచిత్రం జరిగిందని చెబుతారు. బలమైన ప్రవాహాలు, తక్కువ కనపడటం, పరికరాలు పనిచేయకపోవడం. ఒక బృందం చెప్పింది వారి సెన్సార్లు విచిత్రమైన అయస్కాంత జోక్యాన్ని నమోదు చేశాయని. మరికొందరు విగ్రహాల స్థానాలు మారిపోయాయని గమనించారు. ఎవరో లేదా ఏదో ఈ రహస్యాన్ని బయటకు రానివ్వదన్నట్లుగా. ఈ రోజు వరకు ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు Tungabhadra నది అడుగున ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. కొందరు డజన్లుగా అంటారు, మరికొందరు వందలుగా. ప్రతి సంవత్సరం నీరు తగ్గినప్పుడు కొత్త శిల్పాలు బయటపడతాయి. అద్భుతమైన కళా నైపుణ్యంతో చెక్కబడి భక్తి, చరిత్ర మరియు ఒక నశించిన నాగరికత కథను చెబుతూ. అవి నిజంగా దాచిన విగ్రహాలా?
లేక నదిలో మునిగిపోయిన నగరపు అవశేషాలా? లేక మరేదో మనకు తెలియని శక్తి ఈ రహస్యాన్ని కాపాడుతోందా? తుంగభద్ర నది ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పదు. ఆమె నిశ్శబ్దంగా ప్రవహిస్తూనే ఉంటుంది. తన లోతుల్లో దేవతల ముఖాలను, మరచిపోయిన ప్రార్థనల ప్రతిధ్వనులను దాచుకుంటూ. హంపిపై సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ఒక ప్రశ్న మాత్రం గాలిలో తేలుతుంది: ఈ జలాల కింద ఇంకా ఏమి నిద్రిస్తోంది? ఎప్పుడో ఒకరోజు మన కళ్ల ముందు బయలుదేరి రావడానికి ఎదురుచూస్తూ.